ట్రిపుల్ ఆర్ బాధితులు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. మేమందరం కూడా మేము బీఆర్ఎస్ పార్టీగా, శుభప్రద్ పటేల్ నా పేరు, మీ పక్షాన పోరాటం చేయడానికి, ఎందుకంటే మీరు శాంతియుతంగా, ఎందుకంటే ముందే ఫస్ట్ రోజే మీరు చేసినటువంటి పోరాటంలో మేము పంచుకుంటే కావలసుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ ఈ ట్రిపుల్ ఆర్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందని ఆరోపణలు చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణలో ఉంది. ఎందుకంటే రైతులు ఎరువుల కోసం కొట్లాడినా కానీ రైతులు కొట్లాడతలేరు. బీఆర్ఎస్ పార్టీ ఇంకా ప్రతిపక్షాలు అంతా కూడా రైతులను రెచ్చగొడుతున్నాయి. సినిమా టికెట్లలో మొదటి వరుస ఉన్నోనికి చివరున్నోనికి టికెట్ ఒకటేసారి వస్తా అన్నటువంటి మాటలు మన రేవంత్ రెడ్డి దరిద్రమైనటువంటి పాలనలో మనం చూస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్కి వ్యతిరేకం ఎవరు కారు, నువ్వు అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము. కానీ ఫస్ట్ ఫస్ట్ అలైన్మెంట్ ఏది, ఫస్ట్ అలైన్మెంట్ ఎక్కడి నుండి పోతుండే, ఆ అలైన్మెంట్ మీ మార్పుకు కారణం ఎవరు? మీరు ఈరోజు రైతులందరూ కూడా ఆరోపిస్తున్నారు. ఒక ఎంపీకి సంబంధించినటువంటి, మాజీ ఎంపీకి సంబంధించినటువంటి రెండు వందల ఎకరాల భూమిలో నుంచి ట్రిపుల్ ఆర్ పోయేది ఉండే. అదేవిధంగా బడా బడా నేతలకు, ఎవరైతే బడా బడా నేతలు ఫామ్ హౌజులు వెంచర్లు ఉన్నటువంటి దాంట్లో నుండి పోయేటటువంటి అలైన్మెంట్ ని అమాయకమైనటువంటి రైతులు ఎకరా అర్ధ ఎకరా పది గుంటలు ఉన్నటువంటి రైతుల భూముల నుండి మేము ఈరోజు ట్రిపుల్ ఆర్ వేస్తాం. వేసి అదేవిధంగా భూసేకరణ చట్టం కాకుండా నేషనల్ హైవే చట్టం ప్రకారంగా అక్వైర్ చేస్తాం, ఏదో తూతు మంత్రంగా కాంపెన్సేషన్ ఇస్తాం అనే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఎందుకంటే నేషనల్ హైవేకి సంబంధించినటువంటి కేసులో నేను వాదించిన మన్నెగూడ నుండి రావులపల్లి వరకు నేషనల్ హైవే అయింది. మన్నెగూడ ఈరోజు ఆ రోజు పంతొమ్మిదిలో కూడా కోటి రూపాయలకు తక్కువ ఉండదు, కానీ రెండు లక్షల లెక్క వాల్యూ చేసిర్రు. రెండు లక్షలు అంటే ఇక్కడ ఈరోజు ఈ ప్రభుత్వం రెండు లక్షల లెక్క వాల్యూ చేసి వాళ్ళ కట్టిస్తే కొట్లాడంగా కొట్లాడంగా ఆరు లక్షలు అయింది అది. ఇట్లాంటి దుస్థితి ఈ రైతులకు రావద్దు. ఏదైతే నియంగా నిజంగా నువ్వు అక్కడ కోట్ల రూపాయలు రెండు కోట్లు మూడు కోట్లు నాలుగు కోట్లు ఉన్నటువంటి ఆలూరు నుంచి అక్కడ ఇక్కడ నుంచి పోవాలనో ఆ భూములకైతే నువ్వు ఏ ఏ రేట్లు కట్టియకుండా వాళ్ళ కాపాడే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో ఇది పెద్ద ఎత్తున కుంభకోణం, ఇది ప్రభుత్వ కుంభకోణం. అలైన్మెంట్ మార్చిందంటే కేవలం ఇదేదో మనము అక్కడ రైతులు ఏం చెప్తున్నారు ఈరోజు అసైన్ ల్యాండ్ ఉందని తీసుకుంటున్నాం అంటారు, కానీ ఇది కాదు, పెద్ద కుంభకోణం నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. పెద్ద పెద్ద బడా బడా రాజకీయ నాయకులు భూ భూములు పోకుండా పేద ఇగో సామాన్య ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సంబంధించినటువంటి రైతుల భూములు పొట్టగొట్టే విధంగా, గతంలో ఎప్పుడో ఏదో ప్రభుత్వం ఇచ్చినటువంటి అసైన్ భూములను కొల్లగొట్టే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఏకంగా హండ్రెడ్ పర్సెంట్ వికారాబాద్ జిల్లాకు సంబంధించి మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు, కానీ పేరుకు వికారాబాద్. ఆయన గెలిచేట రోజు ఈడొచ్చి ఎన్నికల్లో వచ్చి నేను వికారాబాద్ నుంచే శంఖారావం పూయిస్తున్నా పూరిస్తున్నా అని చెప్పిండు. కానీ ఏమైంది, గెలిచిన తర్వాత ఇప్పుడు వికారాబాద్ అంటలేడు, వికారాబాద్ కనిపిస్తలేదు రేవంత్ రెడ్డి గారికి. మొత్తం కూడా నేను పాలమూరు బిడ్డనని చెప్పేసి అక్కడ తిరుగుతుండు. ఈ రోజు ఒక్కసారన్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి ఒక్కసారన్నా ఈ వికారాబాద్ కావచ్చు, నవాపేట కావచ్చు, పరిగి కావచ్చు వచ్చిండా?
ఎందుకు రాలేడని అడుగుతున్నాం. ఇదే ప్రాంతం కదా ఇది, నువ్వు ఈ ప్రాంతంలో నిన్ను చూసి నా మావాడు ముఖ్యమంత్రి అయితే అందరు వేసిరు కదా, లైన్లో నిలబడి నీకు ఓట్లేస్తే ఈరోజు రైతులను మొత్తం కూడా లైన్లో నిలబడి సొమ్మసిల్లి పడిపోయే విధంగా విద్యార్థులను రోడ్డు మీద తెస్తావు, రైతులను రోడ్డు మీద తెస్తావు, అంగన్వాడీలను రోడ్డు మీద తెస్తావు, నిరుద్యోగులను రోడ్డు మీద తెస్తావు, మొత్తం తెలంగాణలో ఉండేటటువంటి సమాజాన్ని అంతా కూడా రోడ్ల మీద తెచ్చేటటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు కల్పించారు. కాబట్టి తప్పకుండా హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఏదైతే లగచర్లలో లగచర్లలో ఏదైతే పోరాటం చూపించిర్రో నీ కాన్సెన్సీ నువ్వు ఏదన్నా చేసుకోవచ్చు అని భావించినావు, కానీ ఆడ గిరిజనులంతా కూడా తిరగబడితే నువ్వు ఎట్లా తోక ముడిచినవో, ఆ ఆ నోటిఫికేషన్ ఉపసంహరణ ఏ విధంగా చేసుకున్నావో, మళ్ళొకసారి అదే విధంగా ఈ ట్రిపుల్ ఆర్ కి సంబంధించిన దాంట్లో కూడా నువ్వు పరిహారం ఎంత ఇస్తావో చెప్పు ఫస్ట్. నువ్వు ఆడైతేనేమో నారాయణపేటలో పోరాటం చేస్తే ఆడ ఇరవై లక్షలు లెక్కిస్తా అంటున్నాడు, ఇక్కడ ఎంత ఇస్తావు చెప్పు నువ్వు. ఒక్కొక్కటి కోటి రూపాయలకు సంబంధించినటువంటి భూమి కోటి రూపాయలకు ఎక్కడ ఉంటది? అట్లాంటి భూమిని నువ్వు ఏదో రెండు లక్షలు మూడు లక్షలు లెక్క కడతామంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. అందరు కూడా తెలంగాణ ఈ వికారాబాద్ పోరాటాల గడ్డ ఉద్యమం ఇక్కడ నుండి ప్రారంభించినావు బిడ్డ, నీకు తెలియదు, నువ్వు ఆ రోజు ఇక్కడ దిక్కు రాలేవు, నువ్వు మహబూబ్నగర్లో అంతర్భాగంగా ఉంటివి అప్పుడు, కాబట్టి నీకు తెలియదు వికారాబాద్ వల్ల పోరాట పూర్తి ఏంటంటే తెలియదు. కాబట్టి నిన్ను హెచ్చరిస్తున్నాం, నువ్వు ఈ ట్రిపుల్ ఆర్ రైతులతో చర్చ చేయాలి, చర్చ చేసి వాళ్ళు ఏదైతే న్యాయబద్ధకంగా అడిగేటటువంటి కాంపెన్సేషన్ ఇవ్వాలి, లేకపోతే ఎందుకు అలైన్మెంట్ మార్చాల్సి వచ్చిందో అది కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి మేము మీ పత్రికా ముఖంగా అందరు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.